విద్యార్థుల నుండి లక్షల రూపాయల్లో ఫీజులు వసూలు చేసే ప్రైవేటు కళాశాల యాజమాన్యాలు పిల్లల ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపడం లేదు. హాస్టల్లో ఉండే విద్యార్థుల విషయంలో సరైన పట్టింపు లేకపోవడంతో తరచూ అనారోగ్యానికి గురై ఆసుపత్రుల పాలవుతున్నారు. వంటగదులు, హాస్టల్ పరిసరాలు మొత్తం అపరిశుభ్రంగా ఉండడంతో వ్యాధుల బారిన పడి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మహబూబ్ నగర్ పట్టణంలోని పద్మావతి కాలనీలో ఉన్న ఒక ప్రైవేట్ కళాశాల హాస్టల్లోని ఇద్దరు విద్యార్థులకు డెంగ్యూ నిర్ధారణ కావడంతో ఈ విషయం బయటికి పొక్కింది. వైద్య అధికారుల బృందం కళాశాలను సందర్శించినప్పుడు అక్కడి పరిసరాలను చూసి విస్తుపోయారు. ఇలాంటి పరిసరాలు ఉంటే ఎలా అంటూ కళాశాల వారిని ప్రశ్నించడంతో పాటు తక్షణ వైద్య సహాయాన్ని అందించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు ఎక్కడ డెంగ్యూ కేసులు వచ్చినా ఎదుర్కోవడానికి తమ మెడికల్ సిబ్బంది సిద్ధంగా ఉన్నట్లు వైద్య అధికారులు పేర్కొంటున్నారు.
ఇప్పుడు మేము ఇక్కడ ప్రతిభ జూనియర్ కళాశాల పద్మావతి కాలనీలో ఉన్నాము. Hostel visit plus college visit చేసేసి నిన్న కూడా కాలేజ్ హాస్టల్ విజిట్ అయ్యింది. ఒకరికి ఇద్దరికి డెంగ్యూ పాజిటివ్స్ వస్తే ఆ పరిసరాలు అన్ని శానిటేషన్, ఏలో యాక్టివిటీస్, ఐఆర్ఎస్ యాక్టివిటీస్ మన కలెక్టర్ గారు చెప్పినట్టు వాళ్ళ ఆర్డర్స్ ఒప్పించి అందరూ మా జిల్లా వైద్యాధికారి కూడా we are obeying his orders and all 100 houses ఒక్కొక్క ఆశ కవర్ చేస్తుంది. పాజిటివ్ ఉన్న చోట డైలీ 50 హౌసెస్ కూడా చేపిస్తున్నాము. ఇక్కడ ఫీవర్ కేసెస్ 5 కేసెస్ ఉంటే వాళ్ళకు టెస్ట్లకు పంపించి వాళ్ళకు నెగిటివ్ శాంపిల్స్ వచ్చినాయి. వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పాము. ఇంకొకటి, పేరెంట్స్ ఎక్కడ ఉన్నా ఏం భయపడకండి, మా టీం ఉన్నాయి, హాస్టల్స్ విజిట్ చేస్తున్నారు, స్కూల్స్ విజిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏమున్నా మాకు ఇన్ఫామ్ చేస్తారు. మీకేం తెలిసినా మాకు ఇన్ఫామ్ చేయండి. We are ready to work at any time. Till September వరకు కొంచెం వర్షాకాలం ఉంటుంది, కొంచెం పిల్లలు జాగ్రత్త పడాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఇంకొకటి, ఆల్ హాస్టల్స్ మహబూబ్నగర్ అర్బన్లో, రూరల్లో హాస్టల్ స్కూల్స్ అన్నీ విజిట్ అవుతున్నాయి. నిన్న కలెక్టర్ మేడం ఒక జూమ్ వెబెక్స్ పెట్టి అందరినీ ఆల్ ఆఫీసర్స్ని ఇన్ఫామ్ చేశారు. అందరూ అప్రమత్తంగా ఉండాలి, లీవ్ కూడా ఎవరికి ఇవ్వకుండా అందరూ అప్రమత్తంగా ఉండాలి, పని చేయాలి. They should be on at most on field, everybody should work and మనం డెంగ్యూ రాకుండా డెంగ్యూ కేసులు తగ్గముఖంగా చూసుకోవాలని అందరితో కోరుకుంటున్నాం. ఇక్కడ ఒక్కరికి పాజిటివ్ వచ్చింది, ఆమె అమ్మాయి ఒక 4 డేస్ క్రితం, ఇప్పుడు బాగానే ఉంది. అగైన్ శాంపుల్ పంపించినాం, నెగిటివ్ వచ్చింది. She feeling better now. Platelets also 1,50,000 above ఉంది.